నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే, సారీ 12 వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు కానీ వస్తాయి. దాని తర్వాత దూడలు కానీ వస్తాయండి. హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు వస్తాయి. అలాగే ఎనుములు కానీ వస్తాయండి. ఎనుములు కొద్దిగా తక్కువ మొత్తంలో వస్తాయి. కుర్రలు కానీ కొద్దిగా తక్కువ మొత్తంలో వస్తాయండి. మెయిన్ వచ్చేసి హెచ్ఎఫ్, ఇక్కడ టాప్ క్వాలిటీలో ఉన్న హెచ్ఎఫ్ ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. ఇది అడ్రస్ కానీ చింతామణి అండి. చింతామణి టమాటా మార్కెట్ పక్కన ఖాళీ గ్రౌండ్లో ఈ సంత అయితే జరుగుతుంది. మొత్తం అడ్రస్ వచ్చేసి చిక్బల్లాపూర్ అండి. చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్, చింతామణిలో ఈ సంత జరుగుతుంది. టాప్ క్వాలిటీలో ఆవులు అయితే వస్తాయి. ఇక్కడ దాదాపు ఒక 40,000 నుంచి 2 లక్షల వరకు అయితే ఆవులు అయితే ఉంటాయండి. జెర్సీ దగ్గర నుంచి హెచ్ఎఫ్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క ధర అయితే ఉంటాయండి. మరొకటని మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు మనము CKS agritech travel గానీ ఒకటి అయితే ఉందండి. ప్రతి ఆదివారం చింతామణి సంతలో మన వెహికల్ అయితే ఉంటుంది. 2.20 2.20 అయితే చెప్తున్నారు, చూడొచ్చు ఒక్కొక్కటి. మన ట్రావెల్ గానీ ఉంటుంది. చింతామణి సంతకు వారం వారం వస్తుంటాము. రెండు జీవాలు, రెండు ఆవులు అయితే తీసుకెళ్లే కెపాసిటీ అయితే ఉంటుందండి. కదిరి చుట్టుపక్కల ఎవరికన్నా ఈ వెహికల్ కానీ కావాలంటే ఎవరికన్నా తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. మనము చూడొచ్చు సంత మొత్తం ఇటు సైడు చూడొచ్చండి. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీలో ఉన్న ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు అయితే వస్తాయి. ఇది కొన్ని కట్టేశారు. నాకు తెలిసి కేరళ వాళ్ళు ఎక్కువగా ఈ ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు అయితే ఎక్కువ ఉంటుంటారండి. హెచ్ఎఫ్, జెర్సీ వచ్చేసి ఆంధ్ర తెలంగాణకి ఎక్కువ పోతుంటాయి. ఇది ఒక ఆవు అయితే అండి.
ఎంత చెప్తున్నా అన్న?
1.80 అన్న.
1,80,000. చూడవచ్చండి, 1,80,000 అయితే చెప్తున్నారు. 1,80,000. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉంటాయన్నా?
తొలిసూరు అన్న.
తొలుసురా? ఫస్ట్ ఈత. ఇంకెన్ని రోజులు అయినచ్చునా?
25 డేస్.
వారమా?
25 డేస్.
25 డేస్. మిల్క్ ఎంత పెట్టుకోవచ్చు అన్న ఒకవేళ యావరేజ్గా?
ఒక దినానికి 25 లీటర్ వస్తుంది.
ఒక దినానికి 25 లీటర్ చెప్తున్నారని. రోజుకి 25 లీటర్ల పాలు అయితే చెప్తున్నారు. ఇది ఒక బ్రీడ్ అయితే ఉంది. ఎంత పెద్దయా?
ಅದು 1.40 ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. 1.40.
1.40యా? 140, 1,40,000 అయితే చెప్తున్నారని. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది?
ఫస్ట్ ఇంకా పశువులు.
ఫస్ట్ సూలా? ఎన్ని రోజులు అయినచ్చు?
రెండు పళ్ళు ఇంకా ఈ 19 రోజులు ఉంది.
19-20 రోజుల్లో. ఫస్ట్ సూలు 1,40,000 అయితే చెప్పినారని. 1,40,000 అయితే చెప్పినారు. చూడొచ్చు. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
మేము లాస్ట్ 30 అయితే ఇస్తాం లేకపోతే.
1,30,000. మిల్క్ ఎంత పెట్టుకోవచ్చు యావరేజ్గా?
మిల్క్ ఇప్పుడే 15 లీటర్లు వస్తుంది పూట.
పూటకు 15 లీటర్ల.
15 లీటర్లు.
యావరేజ్ 20-25 అనుకో, ఫస్ట్ ఈత కాబట్టి.
ఫస్ట్ అంటే జాతి మంచిది.
బ్రీడ్.
బ్రీడ్ అట్లా కదా.
అవునులే అవునులే. చూడొచ్చండి, బ్రీడ్ అయితే నెంబర్ 1 బ్రీడ్ అయితే ఉన్నది.
దానివల్ల పొత్తున్నట్టుంది.
రైట్ పెద్ద 1,30,000 లాస్ట్ రేట్ అంటావు.
లాస్ట్.
ఇది కానీ చూడొచ్చండి. నా ఎట్లనా ఇది ఎంత చెప్తుందా? 1,50,000 అయితే చెప్పినారండి. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉంటాయినా? రెండో ఈత. పాలు 20 20.
20 20.
రోజుకి 20?
పూర్తి.
పూటకి 20 ఉంటాయి.
40 వస్తాయి.
40 వస్తాయి అంటున్నారండి. 1,50,000 అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, రెండో ఈత ఆవు, 1,50,000 ధర అయితే చెప్తున్నారు. లాస్ట్ ఏం కావచ్చునా? లాస్ట్
35, 40.
35-40 వరకు. సరేనా, thanks. ఇంకెన్ని రోజులు అయినచ్చా?
20 రోజులు.
20 రోజులా? సరే.
ఎంతనా ఇది?
1.20 చెప్పు.
1,20,000? 1,20,000 అయితే చెప్పినారండి. చూడవచ్చు, 1,20,000. ఇదినా
అది 75 చెప్తాను.
75. ఇది జెర్సీ వస్తుందా?
పోలీస్ స్టాండ్.
పోలిస్టన్. ఇది 75,000 అయితే చెప్పినారండి. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయన్నా ఇది?
అది ఇప్పుడు రెండో అవుతున్నా.
రెండో ఈత.
8-9 వచ్చింది పాలు. ఇది 14-15 వచ్చింది.
ఇది 14-15 లీటర్లు పాలు వచ్చింది పూటకి,
పూటకి ఒక టైం.
ఒక టైంకి. యావరేజ్ ఒక 25 లీటర్లు పెట్టుకోవచ్చా ఇది? 25 లీటర్ కెపాసిటీ పెట్టుకోవచ్చండి. ఇది 8 8 16 అంటే 15 లీటర్లు యావరేజ్గా. ఇది లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చును?
ఇది ఒక 67 అట్లా అవుతుంది.
67 అట్లా అవుతుంది. ఇది
ఇది 1.10.
1,10,000. 1,10,000 అయితే లాస్ట్ రేట్ అయితే ఇస్తారండి. ఎన్ని రోజులు అయినా వచ్చిన?
ఇంకంతా దగ్గర ఈయన టైం వచ్చింది.
ఈయన టైం వచ్చిందా?
ఇంకా ఒక 1 వీక్ లోపల అయినా.
ఇవేం కుమ్మేది ఏం లేదా?
ఏం లేదు అట్లా.
ఏం లేదు. Right, thanks.
ಯಾವ ఛానల్ అన్నా మీది?
CKS agritech అన్నా. రైట్. బ్లాక్ అయితే ఉంది చూడొచ్చండి. బ్లాక్ నా ఎంతనా?
95.
95. యాది నా బ్రీడ్ యాది వస్తుంది? ఇది డెన్మార్క్ అనా? డెన్మార్క్ అయితే 95? 95,000 అయితే చెప్తున్నారండి. చూడవచ్చు. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
వస్తుంది.
ఫస్ట్ సూలా. ఇప్పుడు ఎన్ని రోజులు అయినచ్చు?
5, 6. ಒಂದು ఐదు.
ఎన్ని రోజుల్లోనా?
5 రోజులు.
5-6 రోజుల్లో. మిల్క్ ఎంత? 20 లీటర్ పెట్టుకోవచ్చా పర్ డే? 20 లీటర్. చూడొచ్చండి.
రాబేదనా?
ఎంతనా? ఎంత అంటారు దూడ ఇది? ఎంత?
28 అంట.
28. 28,000 అయితే చెప్తున్నారు. 28,000 అయితే చెప్తున్నారు. స్పెషల్ పులహారం వేస్తారు. ఏనా నువ్వు ఎంత చెప్తావా?
2.5.
2.5. స్పెషల్ పులహారం వేసిండే, టాప్ క్వాలిటీ అండి. చూడొచ్చండి. 2,50,000 అయితే చెప్తున్నారు.
రెండున్నర.
2.5. ఎంత ఉంటుంది పాలు? ఎంత ఉంటుందా? పాలు ఎంత ఉంటాయన్నా?
48 లీటర్ పింటున్నానా పుట్టుకే దీని మీద.
దినం మీద 48 లీటర్లు.
48 లీటర్లు.
బాబా, 48 లీటర్ అయితే చెప్తున్నారండి. ఎన్నో ఈతనా?
రెండే ఈతానా.
రెండో ఈత. 40 చూడొచ్చండి, రెండో ఈత 48 లీటర్లు అయితే పిండుతుంది అంటున్నా. నువ్వు లాస్ట్ ఏం రేటు కావచ్చా?
ఏనా?
లాస్టా?
లాస్ట్ 2.40 కుర్రానా, 2.40.
2.40, 2.50 చెప్పినారా? 2.40. Thanks అన్న. ఇవా?
అది దూడ దాని తీసుకో.
ఎంత చెప్తున్నావు అది?
దూడ.
యా దూడనా ఇది? పేదూడనా పొద్దున?
పేదోడు పేదోడు.
పేదూడ. పొద్దున వేసిందా? చూడవచ్చండి. ఎంత చెప్తున్నా?
1.10.
1,10,000. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయి? ఎన్నో అయితేనా?
తులసూరు పడ్డా.
తొలసూరు. తొలసూరు పడ్డ 1,10,000 అయితే చెప్తున్నారండి.
హలో.
దూడగానే చూడొచ్చు, ఇప్పుడే ఈరోజే ఈనింది.
పోదామన్నా సంతకి.
మిల్క్ ఎంత ఉండొచ్చునా?
అన్న, రాత్రి దూడేస్తుంది.
మిల్క్ మామూలుగా యావరేజ్ ఎంత పెట్టుకోవచ్చు?
మిల్క్ 9-10 వస్తుంది పూట.
9-10 యావరేజ్ ఒక 16 లీటర్లు పెట్టుకోవచ్చా? లాస్ట్ ఫైనల్ రేట్ అన్నా? లాస్ట్ రేట్ ఏం?
90 అటు ఇటు అయిపోయింది.
మీరు చెప్పినది 1,10,000, 90 వరకు ఫైనల్ అయిపోతుందా?
ఫైనల్, దాని తక్కువ లేదు.
అవునులే. మిల్క్ అంతా గ్యారంటీ కదనా?
గ్యారంటీనా?
చూడొచ్చండి, మిల్క్ అంతా గ్యారంటీ అయితే చెప్తున్నాను. ఇంకా ఇంకోటినా ఇది?
ఇంకా అది పుల్ల లేదన్నా.
ఇది పల్లె లేదా? చూడొచ్చండి, ఇవన్నీ 4 ఆవులు అయితే అన్నోళ్ళవి అయితే ఉంటున్నాయి.
ఇది పెట్టుకున్నా.
ఇదా? ఇది పల్లె లేదా?
ఇంకా పల్లె పాలు పళ్ళు.
పాల పళ్ళ. ఇది ఎంత చెప్తున్నా?
1.45.
1,45,000 అయితే చెప్తున్నారు. పాల పళ్ళతో ఉండేది 1,45,000 అయితే చెప్తున్నారు. ఎన్నో అయితేనా?
తొలసూరు పెట్ట.
తొలిసూరు. ఎన్ని రోజులు అయినచ్చు? వారమా?
ఇంకా 20 రోజులు టైం ఉంది.
20 రోజులు. 20 రోజులు అయితే ఈనొచ్చు. తొలిసూరు పడ్డ. మిల్క్ ఎంత ఉండొచ్చు ఇవి?
నా ఇంకా టైం ఉంది.
దూడైనా
యావరేజ్ ఒక 15 25 లీటర్లు గ్యారంటీ పెట్టుకోవచ్చా?
25 లీటర్లు గ్యారంటీ.
అంటే బ్రీడ్ ఉంది కాబట్టి బ్రీడ్ అయితే ఉంది, పాల పళ్ళు అవునులే.
బ్రీడ్ ఉంది ఇంకా పాలు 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 కదా.
సరేనా, thanks. చూడవచ్చండి, ఈ విధంగా క్వాలిటీ అయితే వస్తుంటాయి చింతామణి సంతలో. జెర్సీ అయితే ఉంటాయండి. ఒకవైపు జెర్సీ, ఇవన్నీ జెర్సీ ఆవులు అయితే ఉంటాయి.
పాలా నీకు 9-10 వస్తుంది.
ఏనా ఎంత చెప్తుంది?
70 చెప్తున్నా.
75. ఎన్నో అయితే ఎన్ని పాలు ఇస్తుందినా?
ఇప్పుడు రెండో ఈతనా 9-10 ఇచ్చింది నా ముందు ఈత.
9-10. యావరేజ్ ఒక 15-16 లీటర్లు పెట్టుకోవచ్చా?
16 వస్తుంది.
16.
16 ఇస్తుంది.
75,000 అయితే చెప్తున్నాను, 75,000 అయితే చెప్తున్నాను. ఎన్ని రోజులు అయినచ్చునా? ఎన్ని రోజులు అయినచ్చు?
రెండో సెకండ్ లాక్టేషన్.
Second lactation. ఇంకొక ఎన్ని రోజులు అయింటుంది అని?
ఇంకా 10 రోజులు పడుతుంది.
10 రోజులు పడుతుంది. లాస్ట్ రేట్ ఏం రేట్?
లాస్ట్ రేట్ ఇస్తాము అలా 70కి లోపల అట్లా ఇట్లా 1000 అట్లా ఇట్లా ఇస్తాం.
అవునులే. అడిగినారా? ఏం అడిగిరా అన్నోళ్ళు?
1000 తక్కువ ఎక్కువ ఇస్తాం అంతే.
ఏం అడిగిరా?
వాళ్ళు అడుగుతున్నారు 65కి అడుగుతున్నారు.
65కి అడుగుతున్నారు. సరే అన్న, thanks.
ఏం చెప్తాను అబ్బా?
75, 72 అయితే చెప్తున్నారండి. ఇది ఒకటి. నా ఎంతనా?
60 చెప్పు.
60 చెప్తివా?
వ్యాపారం కేಳಿದ್ರೆ
60,000 అయితే చెప్పినారు అంటే చూడొచ్చు, 60,000 అయితే చెప్పినారు. ఎన్నో ఈత? ఎన్ని పాలు ఉంటాయనా? ఎన్నో ఈతనా?
రెండు.
రెండో ఈత. ఏమో ఈనిందా?
ఇంకా లేదు, నింపావు.
నింపావా? సత్తావు తక్కువ ఉందా ఏమన్నా? సత్తావు తక్కువ ఏమన్నా?
తక్కువ ఉంది.
మేపు సరిగా మేపు.
మేపుతాం.
లాస్ట్ ఫైనల్ రేట్ ఏం కావచ్చు?
50 అయితే ఇచ్చే.
50 వరకు వేసి. పాలు ఎన్ని పెట్టుకోవచ్చనా
0 10 8.
రోజుకే? రోజు
దినంకి ఒక పూటకే 10 వస్తుంది.
పూటకు 10 వస్తుందా? పూటకు 10 అయితే వస్తుందండి. చూడవచ్చు, 50,000 ఫైనల్ రేట్ అయితే అవుతుంది. ఇదినా? ఇది ఎంత చెప్తున్నా?
65 65.
65, 65,000 అయితే చెప్తున్నారండి. 65,000గా చెప్తున్నారు.
పాలు ఎన్ని వినొచ్చును?
పాలు 12 లీటర్లు వస్తుంది.
12 లీటర్లు. ఇంకెన్ని రోజులు అయినచ్చు?
కరెక్ట్గా ఒక 15 దినాల్లో, 20 దినాలు.
15 దినాల్లో, 15 రోజుల్లో అయినచ్చు. ఎన్నో ఈతనా?
ఈ మూడోది.
మూడోది, మూడో ఈత. మిల్క్ ఎంత అంటే?
12.
12 లీటర్లు. అంటే
ఒక పూట.
ఒక పూట 12 లీటర్లు పెట్టు.
10 10 11 పిండింది. బాగా ఫుడ్ అంతా వేసుకుంటే 12 లీటర్లు.
బాగా మేపు వేస్తే బాగా వస్తుంది. అవునులే, రైట్, thanks.
ఇది 74 చెప్తాను.
74. ఇది యాదొస్తుంది నా బ్రీడ్?
ఆల్ బ్లాక్ వస్తుంది.
ఆల్ బ్లాక్ వస్తుంది. 74,000 అయితే చెప్తున్నారండి. 74,000 అయితే చెప్తారు. ఎంత పాలు ఎంత ఉంటుందన్నా?
పాలు ఒక 9 9 వస్తుంది పూటకి.
9 9 పూటకే. 9 9 లీటర్లు అయితే పిండుతుంది. ఎన్నో ఈత?
ఇది రెండో ఈత, నాలుగు బళ్ళు.
రెండు, నాలుగు పళ్ళు, రెండో ఈత. రైట్ నా, thanks. పక్క అన్ని కుర్రలు అయితే ఉంటాయండి. దీంట్లో హల్లికేరిగానే ఉంటాయి. 6 నుంచి 8 నెలలు, 9 నెలలు అయితే ఉంటాయి. ఇవన్నీ చిన్న సైజు కుర్రలు అయితే ఉంటాయి. ఎంతనా ఇవి జత?
30.
30యా? ఎంత ఏజ్ ఉంటుంది?
ఏజు అయింది 3 ఏళ్ళు, 3 ఏళ్ళ దేవుడు చిన్ని కదా ఇంకా పళ్ళు వేసింది.
అవునులే. ఎంత 6 నెలలు ఉంటాయా?
6 నెలలు.
ఇంకా ఏడాది వేసిందిలే. రైట్ నా. ఇవి కానీ చూడొచ్చండి. ఎంతనా ఇది?
40 చెప్తానమ్మా.
40 చెప్తున్నారు. జతనా?
ఒకటే.
ఒకటేనా? 1.40. ఇదినా? ఇదెంత చెప్తారు? 30. 30,000 అయితే చెప్పినారండి. నువ్వు ఎంతనా జత?
1.30 చెప్పినాను.
1,30,000 అయితే చెప్పినారండి. బాగా పెద్ద సైజు ఎద్దులు, 1,30,000. రైట్ నా. ఇవి ఎంతనా జత?
1.30 చెప్తాను.
1,30,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయా? 6 పళ్ళతో. 1,30,000, 6 పళ్ళతో. చూడొచ్చండి. ఇవన్నీ ఎద్దులు అయితే ఉంటాయి. కుర్రాళ్ళు చిన్న సైజు అన్నీ ఉంటాయి. అటు సైడ్ దూడలు అయితే చూస్తామండి, టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు. ఇవి ఒక 3 దూడలు, 4 దూడలు అయితే ఉన్నాయి. ఏం రేట్ అడుగుదాం. ఏజ్ దాదాపు 4-5 నెలలు అయితే ఉంటాయండి. నో ఎంతనా?
ఎంత చెప్తున్నా?
అదే.
ఒక్కొక్కటి ఎంత చెప్తున్నావా?
20,000 తక్కువ.
20,000 చెప్తున్నావా? ఏజ్ ఎంత ఉంటుందినా? ఎంత వయసు ఎంత ఉంటుంది?
వయసు అంతా 10 నెలలు, 11 నెలలు.
10 నెలలు ఉంటుందా? 10 నెలల వయసు ఉంటుంది. 20,000 అయితే చెప్తున్నారండి ఒక్కొక్కటి. చూడవచ్చు. ఇదినా? ఇది దూడేనా? ఏనా దూడేనా? ఇది తెలీదా నా? ఇవెంతనా? ఎంత చెప్తున్నా ఒక్కొక్కటి?
యావదన్నా?
ఇది ఎంత చెప్తిరి? అదెంత?
26.5 చెప్తున్నారు, అది 29 చెప్తున్నారు, 35.
ఇది 26 చెప్తున్నారనా? అది 29, అది 35.
35.
26, 29, 35,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, క్వాలిటీ దూడలు అన్న దగ్గర వారం వారం అయితే వస్తుంటాయి. మీ దగ్గర వారం వారం ఉంటాయనా దూడలు?
వారం వారం ఉంటాయన్న.
నెంబర్ ఏమైనా ఉంటే చెప్పండి అన్న.
9880 678 189.
9880 678 189. అదండి చింతామణి సంతలో ఈ సైజ్ దూడలు. ఈ సైజ్ దూడలే కదన్నా? మొత్తం 1 ఇయర్లో లోపు దూడలు అన్న దగ్గర అయితే.
1 ఇయర్ లోపు.
మీ పేరన్నా? మర్చిపోయి.
మంచినాథ్.
మంజునాథ్ అన్న దగ్గర వారం వారం చింతామణి సంతలో దూడలు అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చండి. రైట్ నా, thanks.
సరే.
ఇవిగానే చూడొచ్చండి. ఈసారి కొంచెం ఈ వారం పెద్ద సైజు దూడలు అయితే ఉన్నాయి. వీటికి కొన్ని వాటికి సెమైన్గానే వేయించింటారు. మళ్ళా ఒకసారి కొని తీసుకెళ్ళాక ఒకసారి చెక్ చేసుకొని ఒక 5-6 నెలలు మనం మేపుకున్నాక మళ్ళీ ఈనే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు సంత మొత్తం ఏ విధంగా అయితే జరుగుతుంటుంది అనేది. ఈ టెంపుల్ పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి. ఇవి అయితే హైదరాబాద్కి అయితే వెళ్తుంటాయండి. దాదాపు ఒక టెంపుల్లో 10-12 ఆవులు అయితే పడుతుంటాయండి. హరిరాజ్ అన్నవి దాదాపు 7-8 టెంపుల్ అయితే వస్తుంటాయి. అంటే లోడ్ని బట్టి, కొనుగోలు దాన్ని బట్టి వెహికల్ అయితే వస్తుంటాయి. మనకు 1-2 అయితే సపరేట్ వెహికల్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇవి కానీ చూడొచ్చు. ఇది చూడు, బ్రీడ్ కానీ నెంబర్ 1 బ్రీడ్. నా ఎంతనా ఇది? వ్యాపారం లేదంటున్నారు.
ఇవి కానీ దాదాపు ఒక 60 నుంచి 70 వేల వరకు అయితే ధర అయితే ఉంటాయండి. ఇంకొక 5-6 నెలలు మేపుకున్నామంటే దాదాపు 1.5 లక్షలు అమ్ముకునే విధంగా అయితే ఉంటాయి. ఒకసారి మనము సూటు మీద అయితే ఉంటే ఇంకొక నెల రోజుల్లో ఈనే విధంగా అయితే ఆ విధంగా మేపుకుంటే మనకి దాదాపు 1,50,000 వరకు అయితే అమ్ముకోవచ్చు. సారీ, 1,50,000 కాకుండా 1,10,000, 1,20,000, 30, 40 బ్రీడ్ని బట్టి అయితే ధరలు అయితే పోతుంటాయండి.